నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. దోసకాయ చిన్న ముక్కల పచ్చడి అండి. ఇక్కడ వైజాగ్ జైల్ రోడ్ దగ్గర నెల్లూరు మెస్ అని ఉంది. అక్కడైతే ఈ పచ్చడి ఫేమస్ అనమాట. ఎప్పుడు అటువైపు వెళ్ళినా నేను ఈ పచ్చడి తెచ్చుకుంటూ ఉంటాను. అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే ఎలా చేయాలో చెప్పారు, వాళ్ళు వేసే ఇంగ్రీడియంట్స్ అవి. దాని ప్రకారం అయితే ఈ పచ్చడి నేను ఈరోజు అయితే మీకు నేను చేసి చూపిస్తానండి. ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇది దోశలోకి, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో చిన్న ముక్కలు దోసకాయ ముక్కలు తగులుతూ. మరి అయితే ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో చూద్దాము. అర కేజీ దోసకాయలు అయితే తీసుకున్నానండి, చిన్న పెద్ద వచ్చినాయి. ఒక హాఫ్ కప్పు వేరుశెనగ పలుకులు, అలాగే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఈ స్పూన్తో 2 స్పూన్ల జీలకర్ర, 15 వెల్లుల్లి రేకలు, హాఫ్ కప్పు తెల్ల నువ్వులు, అలాగే తాలింపు కోసం స్పూన్ శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు మీ కారంకు తగ్గట్టు, 2 స్పూన్లు ధనియాలండి. ముందుగా ఒక పాన్ పెట్టుకొని వేరుశెనగ పలుకుల్ని ఎటువంటి ఆయిల్ వేయకుండా ఈ విధంగా వేపుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలండి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. అదే పాన్లో ధనియాలు కూడా వేసేసుకొని సిమ్లో పెట్టుకొని కొంచెం మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత జీలకర్రను కూడా వేసేసుకొని రెండింటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని సేమ్ అదే ప్లేట్లోకి వేసేసుకోండి. అదే ప్యాన్లోని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని నువ్వులు కూడా మంచి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎందుకంటే పాన్ అనేది వేడిగా ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని తీసుకున్న పచ్చిమిరపకాయలన్నింటినీ కొంచెం అంత పైన వైట్ వైట్గా అవుతాయి కదండి, అలాంటప్పుడు తీసేసుకొని సేమ్ అదే ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే వెల్లుల్లిపాయలు వేసేసుకొని కంప్లీట్గా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవి చల్లారిపోయినాయండి. ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ వేసేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. 1.5 స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే చింతపండును కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని తగినన్ని నీళ్లు వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దోసకాయ ముక్కలను వేసుకొని మిక్సీని ఆపుకుంటూ వేస్తూ ఆపుకుంటూ వేస్తూ ఈ విధంగా కచ్చాబచ్చాగా చిన్న చిన్న ముక్కలు ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా. ఇప్పుడు దీంట్లో మనము పోపు వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని పెద్ద సర్వింగ్ స్పూన్ ఉంటుంది కదండి, దాంతో ఒక 5 స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇది వేరుశనగ నూనె అండి, గానుగ నూనె వేసుకోవచ్చు. ఈ రెండింటితో చేసుకుంటే పచ్చడి అనేది ఇంకా టేస్ట్గా ఉంటుందంటండి.
నిలువ కూడా ఉంటుందంట. దగ్గర దగ్గర ఒక 3 వీక్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టించుకుంటే బాగుంటుందంటండి, పాడవకుండా. తీసుకున్న పోపు ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ వేసేసుకున్నానండి. సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. కొంచెం అంత ఇంగువ కూడా వేపుకొని పోపు అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాం కదండి, దాంట్లోని పోపు వేసేసుకొని కలుపుకొని వేడివేడిగా వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే భలే బాగుంటుందండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. చిన్న చిన్న ముక్కలు మధ్య మధ్యలో తింటూ ఉన్నప్పుడు మనం అన్నం తిన్నా ఏం తిన్నా సరే మధ్య మధ్యలో ముక్కలు తగులుతూ ఉంటే భలే టేస్ట్గా అనిపిస్తుందండి. నాకు వాళ్ళు చేసిన పచ్చడి భలే నచ్చుతుంది. ఇది దోసకాయ ఆ వాసన కూడా రాకుండా ఉంటుందండి, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. మరి నేను చేసిన ఈ నెల్లూరు మెస్ స్టైల్ చిన్న ముక్కల దోసకాయ పచ్చడి మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. Thank you for watching. నమస్తే.